అమెరికాకు చెక్ పెట్టేలా china దూకుడుగా వ్యవహరిస్తోంది. అణు విద్యుత్ రంగంలో దూసుకుపోతున్న china వచ్చే ఏడేళ్లలో 27 అణు విద్యుత్ రియాక్టర్లను నిర్మిస్తోంది. ఒకవేళ ఈ నిర్మాణాలు పూర్తయితే china అణు విద్యుత్ రంగంలో అగ్రగామిగా నిలవడమే కాక ఈ రంగంలో ప్రస్తుతం నెంబర్ 1 స్థానంలో ఉన్న అమెరికాను 15 ఏళ్లు వెనక్కి నెడుతుందని తాజాగా ఒక నివేదికలో వెల్లడైంది. ప్రస్తుతం ప్రపంచంలోనే అత్యధికంగా అమెరికా దగ్గర అణు విద్యుత్ రియాక్టర్లు ఉన్నాయి. కానీ యుఎస్ కొత్తగా నిర్మాణాలు చేపట్టకపోవడంతో china వచ్చే ఏడేళ్లలో ఈ రంగంలో నెంబర్ 1 స్థానానికి చేరుకోనుంది.
ప్రస్తుతం అగ్రరాజ్యం అమెరికా, డ్రాగన్ కంట్రీ china మధ్య అనేక రంగాల్లో పోటీ నెలకొంది. అమెరికాను ఎలాగైనా ఢీకొట్టాలనే ఉద్దేశంతో china తీవ్రంగా ప్రయత్నిస్తోంది. అందుకోసం అణు విద్యుత్ రంగంలో దూసుకుపోతుంది. ప్రస్తుతం china 27 అణు విద్యుత్ రియాక్టర్లను వివిధ దశల్లో నిర్మిస్తోంది. అమెరికాకు చెందిన Information Technology and Innovation Foundation తాజాగా ఓ నివేదికను విడుదల చేసింది. china అణు విద్యుత్ అభివృద్ధితో పోలిస్తే అమెరికా 15 ఏళ్ల పాటు వెనకబడి ఉందని నివేదిక తెలిపింది. china చేపట్టిన 27 అణు విద్యుత్ రియాక్టర్లలో ఒక్కో రియాక్టర్ను పూర్తి చేయడానికి 7 సంవత్సరాలు పడుతుంది. ఇవి అందుబాటులోకి వస్తే china ఆర్థిక వ్యవస్థతో పాటు ఆ రంగంలోని సృజనాత్మక శక్తి పెరుగుదలకు సహాయపడుతుంది. ఇక చైనాకు అవసరమైన అణుశక్తి అవసరాలను తీర్చడంలోనూ ఈ అణు విద్యుత్ రియాక్టర్లు కీలక పాత్ర పోషిస్తాయి. china అణు విద్యుత్ రంగానికి భారీగా నిధులు కేటాయిస్తోంది. ప్రభుత్వ రంగ ఫైనాన్సింగ్ సంస్థలు ఈ రంగానికి కేవలం 1.4% వడ్డీ రేటుకి రుణాలు ఇస్తున్నాయి. పశ్చిమ దేశాల రుణాలతో పోలిస్తే ఇవి చాలా చౌకగా ఉన్నాయి. దీంతో పాటు వివిధ ప్రభుత్వ సంస్థలు కూడా ఈ రంగానికి ఆర్థిక సహాయం అందిస్తున్నాయి. ఇవి china అణు విద్యుత్ రంగంలో వేగంగా అభివృద్ధి చెందడానికి సహాయం చేస్తున్నాయి. ఇక అణు విద్యుత్ రంగంలో china టెక్నాలజీని రోజురోజుకు అభివృద్ధి చేస్తోంది. షిడోబేలో నిర్మించిన 4th generation కు చెందిన high temperature gas cooled reactor గతేడాది అందుబాటులోకి వచ్చింది. ఈ రియాక్టర్ దేశీయంగానే అభివృద్ధి చేసిన 2200 పరికరాలను ఉపయోగించారు. దీంతో china తన సాంకేతికతను సొంతంగా అభివృద్ధి చేస్తున్నట్టు స్పష్టమవుతోంది. ఇప్పటికే బీజింగ్ పునరుత్పాదక ఇంధనం, విద్యుత్ కార్ల విషయంలో అగ్రగామిగా నిలిచినట్లే అణు విద్యుత్లో కూడా వేగంగా దూసుకెళుతుంది. మరోవైపు china అణు విద్యుత్ రంగంలో తీసుకుంటున్న నిర్ణయాలు ప్రపంచ శాంతి భద్రతపై ప్రభావం చూపించవచ్చని భయాందోళనలు వ్యక్తమవుతున్నాయి. అయితే అణు విద్యుత్ అభివృద్ధి చైనాకు ఆర్థిక మరియు వ్యూహాత్మక పరంగా పెద్ద ప్రయోజనాన్ని అందిస్తుంది. ప్రస్తుతం అమెరికా వద్ద అత్యధికంగా అణు రియాక్టర్లు ఉన్నాయి. కానీ అమెరికా ప్రభుత్వ విధానాలు పర్యావరణ మార్పులను ఎదుర్కొనేందుకు ఉద్గారాలు మరియు క్లీన్ ఫ్యూయల్ పై దృష్టి పెట్టాయి. అమెరికాలోని జార్జియా రాష్ట్రంలో 2023-24 సంవత్సరాల్లో రెండు భారీ nuclear ప్లాంట్లు ఆన్లైన్ అయ్యాయి. కానీ వీటి నిర్మాణ సమయం మరియు ఖర్చు అనుకున్న దానికంటే ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తోంది. మరోవైపు అమెరికా కొత్తగా అత్యాధునిక అణు రియాక్టర్ల నిర్మాణాలను కొత్తగా చేపట్టలేదు. ఓ యూనివర్సిటీలో నిర్మించాలనుకున్న ల్యాబ్ ప్రాజెక్టును సైతం అమెరికా నిలిపివేసింది. కానీ ఈ రంగంపై పూర్తి స్థాయిలో దృష్టి పెడితే మాత్రం చైనాను మించి అభివృద్ధి సాధించగలదని Information Technology and Innovation Foundation నివేదిక తెలిపింది. అయితే ఈ నివేదికపై అమెరికా డిపార్ట్మెంట్ ఆఫ్ ఎనర్జీ ఎటువంటి వ్యాఖ్యలు చేయలేదు. china అణు విద్యుత్ రంగంలో వేగంగా అభివృద్ధి చెందడంలో పునరుత్పాదక ఇంధనాలు కీలక పాత్ర పోషిస్తున్నాయి. చైనాలో హై టెంపరేచర్ గ్యాస్ కూల్డ్ రియాక్టర్లు, ఫాస్ట్ బ్రీడర్ రియాక్టర్లు, సూపర్ క్రిటికల్ వాటర్ రియాక్టర్లు వంటి ఆధునిక సాంకేతికతలు విస్తృతంగా అభివృద్ధి అవుతున్నాయి. china తన అణు విద్యుత్ రంగంలో అభివృద్ధి చేసిన ప్రతి పరికరాన్ని దేశీయంగానే తయారు చేస్తోంది. అణు విద్యుత్ రంగంలో తన ప్రణాళికలను china నిరంతరం మార్చుకుంటూ ముందుకు సాగుతోంది. ఆర్థిక సహాయం, ప్రభుత్వ మద్దతుతో పాటు సాంకేతికతలో ఆవిష్కరణలతో china ఈ రంగంలో పైచేయిని సాధిస్తోంది. మొత్తం మీద china అణు విద్యుత్ రంగంలో చేసిన అభివృద్ధి ప్రణాళికలు ప్రపంచ దృష్టిని ఆకర్షిస్తున్నాయి. భారత్తో పాటు ఇతర దేశాలు china విధానాలను పరిశీలించి తమ దేశంలోనూ అణు విద్యుత్ను తయారు చేసే అవకాశం ఉందని పలువురు అభిప్రాయపడుతున్నారు.